Hi friends, welcome to NAATU VYDHYAM. ఈ రోజు మనం చాలా మంది కూడా గోల్డెన్ నైట్ మసాజ్ ఆయిల్ ని ఎలా ఉపయోగించాలి అన్న దాని గురించి చాలా మంది కూడా అడుగుతున్నారు. సో దాని గురించి ఈ వీడియో తీయడం జరిగింది. చూడండి, golden night massage oil. So ఇది వచ్చేసి సుమారుగా 18 రకాలైనటువంటి వనమూలికలతో తయారు చేయటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆయిల్. ఇది అంగ పరిమాణం పెంచడానికి చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. చాలా మంది కూడా దీన్ని వాడి రిజల్ట్ కనబడుతుంది, రిజల్ట్ పెరుగుతుంది అని కూడా చాలా మంది నాకు చెప్పడం జరిగింది. ఇంతకుముందు కూడా నేను చాలా వీడియోస్లో, మా ఛానల్ వీడియోస్లో నేను ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా జరిగింది దీని గురించి. అయినా కూడా చాలా మంది తెలియకుండా కొంతమంది అమెజాన్ లో కూడా బుక్ చేసుకొని ఎలా వాడాలో తెలియక ఇబ్బంది పడుతున్నారు. సో దీన్ని వాడే విధానం కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. చాలా సింపుల్ అండి. ఇందులో ఆల్రెడీ అన్ని రకాల మూలికలు మిక్స్ చేసి తయారు చేయబడి ఉంది. దీన్ని కేవలం మీరు అంగం చుట్టూ హెయిర్ అంతా తీసేయండి, ఎందుకంటే మసాజ్ చేసేటప్పుడు పెయిన్ వస్తుంది కాబట్టి అంగం చుట్టూ హెయిర్ అంతా తీసేసి దీన్ని కొద్దిగా అంగం మీద స్ప్రే చేయండి. సుమారుగా ఒక 6-7 చుక్కలంతా స్ప్రే చేసి బాడీ జాయింట్ ఉంటుంది కదా, ఈ బాడీ జాయింట్, ఈ జాయింట్ ప్రెస్ చేసుకుంటూ ముందరికి ఇలా సాగదీసినట్టుగా ఒకటే డైరెక్షన్ లో మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా మీడియంగా మసాజ్ చేసుకోవాల్సి ఉంటుంది. హెవీగా ప్రెస్ చేయకూడదు, అలా అని మరీ నిదానంగా కూడా మీడియంగా చేసుకోండి. 10 to 15 minutes ఖచ్చితంగా మీరు మసాజ్ చేసుకోవాలి. దీని తర్వాత ఒక 1 అవర్ దాకా క్లీన్ చేయొద్దు. ఒకవేళ మీరు నైట్ కనుక చేసుకున్నట్లయితే అలాగే పడుకున్న ఏం సమస్యలు ఉండవు. ఒకవేళ మీరు పార్టిసిపేషన్ చేసినా కూడా స్త్రీలకు కూడా ఎలాంటి సమస్యలు రావు. 100% ఇది సేఫ్టీ, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేనటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆయిల్. దీని పర్మిషన్ తీసుకొని అమెజాన్ ద్వారా కూడా మేము సేల్ చేస్తున్నాము. అమెజాన్ యొక్క లింక్ కింద నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను, మీకు కావాలంటే వెళ్ళి అమెజాన్ లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. దీని కాస్ట్ వచ్చేసి కేవలం 900 రూపాయలు మాత్రమే. ఒకవేళ మా వద్ద డైరెక్ట్ గా మీరు తీసుకోవాలి అని అనుకుంటే కనుక 3 బాటిల్స్ మీరు ఎట్ ఏ టైం పర్చేస్ చేస్తే 4th bottle ని మేము ఉచితంగా ఇస్తాము. సో ఈ 3 bottles cost plus courier charges extra ఉంటుంది. లేదా మీరు అమెజాన్ లో 3 బాటిల్స్ బుక్ చేసుకున్న 4th bottle మేము ఉచితంగా అందించడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ ఆయిల్ వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఎలాంటి సమస్యలు కూడా రావు. దాదాపుగా చాలా మంది కూడా అంగం అనేది ఎంతో కొంత ఇంప్రూవ్మెంట్ అనేది జరిగింది. ఒకరికి 1 inch, half inch, 2 inches వరకు ఇంప్రూవ్ అయిన వాళ్ళు ఉన్నారు. లావు కూడా పెరిగిన వాళ్ళు కూడా ఉన్నారు. అంతేకాకుండా అంగం మీద hasthaprayogam వల్ల జరిగిన నరాలకు కలిగినటువంటి ఇబ్బందిని కూడా ఈ ఆయిల్ అనేది క్యూర్ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ ఆయిల్ ని వెంటనే ఆర్డర్ చేసుకోండి. తప్పకుండా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, ఎలాంటి సలహాలు కావాలన్నా కూడా నాకు వెంటనే కాల్ చేయొచ్చు. పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా కూడా మీరు తెలుసుకోవచ్చు. అంతేకాకుండా మీకు మరే ఇతర సమస్యలతో బాధపడుతూ ఉన్న వాటికి కావాల్సిన సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కోసం మమ్మల్ని తప్పకుండా సంప్రదించండి. మీ అన్ని రకాల సమస్యలకు 100% మేము మా వంతు ప్రయత్నంగా క్యూర్ చేసే ప్రయత్నం చేస్తాము. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మరిన్ని అద్భుతమైన వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.